హాయ్ ఫ్రెండ్స్, నేను బెండకాయ కూర చేస్తున్నా ఈరోజు. బాండ్లు పెట్టుకొని ఇట్లా ఆయిల్ వేసుకోవాలి. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి ఇట్లా వేసుకోవాలి. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి ఎర్రగా అయిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కొద్దిగా అల్లం ఎల్లిగడ్డ వేసుకోవాలి. ఇది ఇట్లా ఎర్రగా అయినాక ఈ బెండకాయలు ఇట్లా వేసుకోవాలి. ఇవి ఇట్లా మంచిగా ఎర్రగా మగ్గనివ్వాలి.
ఈరోజే చేసిర్రా మీ దాంట్లో?
పసుపు వేసుకోవాలి ఇట్లా. కొద్దిగా మీరు పొడి వేసుకోవాలి. ఇది మంచిగా ఏగనివ్వాలి. వేగిన తర్వాత లాస్ట్కు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని తగినంత మంచిగా కలుపుకోవాలి. లాస్ట్కి వేస్తే ఉప్పు మంచిగా ఉంటుంది. ముందు ముందు వేస్తే జిగురు జిగురు వస్తుంది. బెండకాయ కూర రెడీ అయిపోయింది. ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.